ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితసహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. క్షేత్రస్వరూపా క్షేత్రేశి క్షేత్రక్షేత్రజ్ఞపాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత. క్షేత్రస్వరూప ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. దీనిని క్షేత్రస్వరూపాయై నమః అని ధ్యానించాలి. సర్వశక్తి పీఠములుగా పుణ్యక్షేత్రల రూపంలో ఉన్న తల్లి భక్తుల శరీరాలే తన క్షేత్రంగా నివసించే శ్రీమాత క్షేత్రస్వరూప. క్షేత్రాలన్నీ అమ్మ స్వరూపాలే. దేవతాశక్తి ఎక్కడ కేంద్రీకృతమై ఉంటుందో అది ఏ క్షేత్రము. క్షేత్రములన్నీ ఈశ్వర స్వరూపాలే. ఋషులు తమ తపశ్శక్తితో భగవంతుడిని సంతృప్తిపరిచి భగవంతుడే వారి తపస్సుకు సంతృప్తుడై ఎక్కడైతే స్థాపితమవుతాడో అవి అన్ని క్షేత్రాలుగా పిలువబడతాయి. వాటికి శక్తి ఎక్కువ. క్షేత్రముల రూపంలో క్షేత్రములో స్వరూపముగా ఉన్న తల్లి క్షేత్రస్వరూప. ఇది క్షేత్రేశి. ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. క్షేత్రము శరీరమైతే క్షేత్రజ్ఞుడు శివుడైతే ఆ ఇద్దరిని పాలించే తల్లి క్షేత్రేశి. ఆమెయే ఈశ్వరి. క్షేత్రాన్ని నియమించేదే ఆ తల్లే, పాలించేది ఆ తల్లే. క్షేత్రేశ్వరిగా అమ్మయే ఉన్నది. క్షేత్ర క్షేత్రజ్ఞ పాలని. ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. మన శరీరమే క్షేత్రము, అందులో ఉన్న జీవుడు క్షేత్రజ్ఞుడు. మన కర్మలను పండించుకోవడం తెలిసినవాడు క్షేత్రజ్ఞుడుగా ఉంటాడు. నేను అనే ఈ చైతన్యము నేను తయారు చేసుకున్నది కాదు, నా శక్తి అంతా అమ్మదే. అన్నింటినీ కదిలించే ఈశ్వర శక్తిగా అమ్మ ఉన్నది కనుక ఆమె క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని. క్షయవృద్ధి వినుర్ముక్త. ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని క్షయవృద్ధి వినుర్ముక్తాయి నమః అని ధ్యానించాలి. చంద్రకళలకు ఉన్నట్లు అమ్మకు హాని వృద్ధులు లేవు. ఆమె నిత్యస్వరూపిణి. కర్మ సంబంధములైన సర్వజీవరాశులు అనుభవించే క్షయము లేదు, వృద్ధి లేదు. ఇవి ఏమీ అంటని తల్లి క్షయవృద్ధి వినుర్ముక్త అని వాగ్దేవతలు ఆ పరబ్రహ్మ స్వరూపిణిని కీర్తించారు. క్షేత్రపాల సమర్చిత. ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని క్షేత్రపాల సమర్చితాయై నమః అని ధ్యానించాలి. బాలశివుని రూపాన్ని క్షేత్రపాలుడు అంటారు. పూర్వము దారుకాసురుడనే రాక్షసుని సంహరించడానికి పరమశివుడు కాళికాదేవిని ఉపయోగించాడు. ఆ తల్లి తామస శక్తితో ఉండి అసురుని సంహరించినది. తర్వాత ఆ తల్లి ఉగ్రస్వరూపాన్ని విరమించుకోలేకపోయింది. ఈశ్వరుడు ఆలోచించి ఎంత ఉగ్రస్వభావమైనా ఆమె స్త్రీ, మాతృమమతకు మరు మారు రూపం కనుక శివుడు తనలోని ఒక అంశను బాలశివునిగా ఆమె వస్తున్న త్రోవలో పడుకోబెట్టాడు.
నిష్క నిష్కపటతకు ప్రతిబింబంగా ఉన్న బాలశివుని చూచింది ఉగ్రకాళి. మాతృరూపము దాల్చి బాలశివుని అపారమతతో అపార మమతతో ఒడిని చేర్చుకొని తన స్తన్యమిచ్చిందా తల్లి. బాలశివుడు ఆమె తల్లిగా క్షీరం గ్రోలి క్షేత్రపాలకుడయ్యాడు. క్షేత్రపాల శివుడిగా సర్వదేవతలచే పూజలందుకొని మాతృ మమకారముతో తల్లిలోని ఉగ్రరూపము మాయమయ్యాయి. సర్వజీవులకు తల్లి అయిన శ్రీమాత బాలశివునికి తల్లి అయింది. కనుక ఆ తల్లి క్షేత్ర క్షేత్రపాల సమర్చితగా ప్రసిద్ధిగాంచినది. క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఐదు. వీటిలో అమ్మ గుణములను వాగ్దేవతలు వర్ణించారు. విజయ విమల వంద్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్నిమండల వాసిని. ఇప్పుడు విజయ, ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని విజయాయై నమః అని ధ్యానించాలి. అశ్వయుజ శుక్ల దశమి తిథి నాడు నక్షత్రాలు ఉదయించే ముహూర్తానికి విజయ అని భాస్కరరాయల వారి వాక్య. దినములో పదకొండవ ముహూర్తమునకు విజయ అని పేరు. సంధ్యా సమయము దాటి నక్షత్రములు ఉదయించి ప్రకాశించే కాలమునకు విజయ అని పేరు. కాల విభజన చేసే కాలస్వరూపిణి విజయ. ఇది ఒక అర్థము. విజయ అనే నామము పద్ముడనే రాక్షసుడిని సంహరించినందుకు ఆ దేవి విజయ అపారిచితగా దేవతలచే స్తోతించబడినది. విజయ ముహూర్త రహస్యము ఆ విజయగా పిలువబడే తల్లి గుప్పిటిలోనే ఉన్నది అని మరొక అర్థము. రెప్పపాటు కాలంలో గెలవను వచ్చు, ఓడి ఓడిపోను వచ్చు. ఇటువంటి స్థితిని నిర్ణయించేది ఆ తల్లి. విమల, ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని విమలాయై నమః అని ధ్యానించాలి. ఏ మలినములు మాయా సంబంధములైన అజ్ఞానములు లేని తల్లి విమల. పూరీ జగన్నాథ క్షేత్రంలోని క్షేత్రపాలిక దేవత విమల. స్వామికి అర్చన చేయటానికి ముందు విమలాదేవిని క్షేత్రపాలికగా అర్చించటము ఈనాటికి సాంప్రదాయము. వంద్య, ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. దీనిని వంద్యాయై నమః అని ధ్యానించాలి. అందరి చేత నమస్కరింపబడుతున్న తల్లి వంద్య. సర్వప్రాణకోటి ఆ తల్లినే నమస్కరిస్తారు. వందారు జనవత్సల, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని వందారు జనవత్సలాయై నమః అని ధ్యానించాలి. తనకు నమస్కరించిన వారి పట్ల అపార వాత్సల్యము, మాతృమమత కలిగిన తల్లి అనగా తనను పట్టుకున్న వాళ్ళను అమ్మ తాను పట్టుకుంటుంది. యోగులు, ఋషులు అనే భేదం లేకుండా నమస్కరించే ఎవరినైనా వాత్సల్యంగా చూస్తుంది ఆ తల్లి. నమస్కరిస్తే సౌభాగ్యాన్ని ఇస్తుంది ఆ తల్లి. త్రికరణాలతో శరణు వేడితే దానిని వందనం అంటారు. నమస్కారం ద్వారా ఆయురారోగ్యము, విద్య, యశో, ధనము నాలుగింటిని ఇస్తుందా శ్రీమాత. తల్లి, తండ్రి, గురువులకు నమస్కరించడము పిల్లలకు చిన్నప్పటి నుండే అలవాటు చేయాలి.
వాగ్వాదిని ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని వాగ్వాదిన్యై నమః అని ధ్యానించాలి. వాగ్మంత్రము సరస్వతీ మంత్రమే వాగ్వాదిని. ఇది అమృత నామము. శ్రీ విద్యా ఉపాసనలో శ్యామలాదేవి యొక్క అంగదేవత పేరు వాగ్వాదిని. వాక్కు ఆ తల్లి దయ ఉంటే బాగుంటాయి. వ్యక్తీకరించబడిన జ్ఞానానికి వాక్ అని పేరు. పలికించగలిగే తల్లి వాగ్వాదిని. తేనె వలె, పాలవలె, బటిక వలె ఆ పలుకులు అమృతమయములై అమ్మ దయ వలన వస్తాయి. వాగ్వాదిని దేవి ఒక చేతిలో పుస్తకమును, ఒక చేతిలో జపమాలను, మిగిలిన రెండు చేతులు వరద అభయహస్తాలుగా కర్పూర ఛాయను కలిగి ఉన్నది. ఈ తల్లి భక్తులు ఎటువంటి దుష్టులనైనా వాక్కులో జయించగలరు. ఇది అమ్మవారి వామకేశి. ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని వామకేశ్యై నమః అని ధ్యానించాలి. సుందరమైన నల్లని నొక్కుల వంటి కేశములు కలిగిన తల్లి వామకేశి. ఇది ఒక అర్థము. వామకేశి నామాన్ని ధ్యానిస్తే లోపల ఉన్న చీకటి పోతుంది. వామకేశ్వరుడైన ఈశ్వరుని ఇల్లాలు వామకేశి. ఇది ఒక మరొక అర్థము. అరవై ఎనిమిది ప్రసిద్ధ శివతీర్థాలలో జటాతీర్థము ఒకటి. ఆ తీర్థంలో ఉన్న దేవుడు వామకేశుడు, ఆ దేవి వామకేశి. దేవీ ఖడ్గమాల స్తోత్రము వామకేశ్వర తంత్రం నుండి ప్రతిపాదింపబడినది. నామకులకు జీవులు అనే అర్థం ఉన్నది. జీవులకు ఈశ్వరి కనుక వామకేశి ఇది ఒక మరొక అర్థము. సూర్య, అగ్ని, చంద్ర కిరణములు కలిగిన తల్లి వామకేశి. నవగ్రహాలకు కూడా వామకులని పేరు. ఏకాదశ రుద్రులకు వామకేశులని పేరు. ఈ రెండు రూపాలలో లోకాలను శాసించే తల్లి వామకేశి. వహ్ని మండల వాసిని. ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని వహ్ని వహ్ని మండల వాసిన్యై నమః అని ధ్యానించాలి. వహ్ని అనగా అగ్ని. దీనిని మూడు సంఖ్యతో సూచిస్తారు. శ్రీచక్రంలో సూర్యుడు, అగ్ని, చంద్రుడు మండలాలుగా మూడు వలయాలుగా నవ ఆవరణలోని ఆయా చక్రాల చుట్టూ ఆవరించి ఉన్నాయి. సూర్యుడు, చంద్రుడు, అగ్ని ఇవి మూడు వృత్తములుగా శ్రీచక్రంలోని ఎనిమిదవ చక్రంగా చెబుతారు. దీనినే వృత్తత్రయము అంటారు. ఈ వృత్తత్రయంలో ప్రకాశిస్తూ ఉండే జగన్మాత వహ్ని మండల వాసిని అని ఒక అర్థము. సహస్రారమునకు వహ్ని మండలం అని పేరు. వాక్కుకు అధిదేవత అగ్నిదేవుడు ఉండి వాక్కై ముఖమండలములోనికి వచ్చాడు. ఆ అగ్నిశక్తే వాక్. అగ్నిమండలము సూర్యమండలములలో ప్రకాశించే వాగ్దేవియే వహ్నిమండల వాసిని. మూలాధార కుండలిని శక్తియే వహ్నిమండల వాసిని. ఇన్ని రకాలుగా అమ్మ ఉన్నది. విజయ, విమల, వంద్య, వందారు జనవత్సల, వాగ్వాదిని, వామకేశి, వహ్నిమండల వాసిని. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఏడు. ఈ నామములలో అమ్మ తత్వమును, గుణమును, విభూతిని వాగ్దేవతలు కీర్తించారు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.